శ్రీ గురుభ్యో నమః. వ్యాస మహర్షి వేదాలను 4 విభాగాలుగా చేశారు అని మనం ఇంతకు ముందర భాగంలో చెప్పుకున్నాము. ఈ 4 భాగాలుగా చేసి దాంట్లో ఋగ్వేదాన్ని పైల మహర్షికి ఉపదేశించారు, యజుర్వేదాన్ని వైశంపాయన మహర్షికి, అలాగే సామవేదాన్ని జైమిని మహర్షికి, అథర్వణ వేదాన్ని సుమంతు మహర్షికి ఉపదేశించారు. వారు అక్కడి నుంచి పరంపరగా ఈ వేదాలని మన దాకా తీసుకుని వచ్చారు. అయితే ఆ తరువాత కాలంలో ఇంకా మన యొక్క ఆయుర్దాయం ఇవన్నీ కూడా తగ్గిపోవటం, పైగా అంత వేద విభాగం మొత్తం కూడా ఒక్క ఋగ్వేదాన్ని అధ్యయనం చేయాలంటే అది సాధ్యమైన విషయం కాదు. ఆ తర్వాత కాలంలో వాటికి శాఖలు ప్రారంభమైనవి. ఏకవింశతిధా బాహ్వృచ్యం అని ఋగ్వేదానికి 21 శాఖలు ఏర్పడ్డాయి. అయితే దాంట్లో మనకు ప్రస్తుత కాలంలో కేవలం 2 శాఖలు మాత్రమే మనకు లభ్యమవుతున్నాయి. మిగతా 19 శాఖలు కూడా లుప్తమైపోయినాయి. శాకల శాఖ, భాస్కర శాఖ అని 2 శాఖలు మాత్రమే ఋగ్వేదంలో ఉండాల్సిన 21 శాఖలకి మనకు లభ్యమవుతున్నాయి. అలాగే వైశంపాయన మహర్షి
ఏమన్నా వర్క్ చేస్తున్నారా?
వారు యజుర్వేదాన్ని అధ్యయనం చేసి వారు దాని పరంపరను తీసుకువచ్చారు. ఈ యజుర్వేదంలో 2 విభాగాలుగా ఉన్నాయి యజుర్వేదం. ఒకటి బ్రహ్మ సంప్రదాయము, రెండవది ఆదిత్య సంప్రదాయము అని. బ్రహ్మ సంప్రదాయం అంటే కృష్ణ యజుర్వేదం అని, ఆదిత్య సంప్రదాయం అంటే శుక్ల యజుర్వేదం అని అంటారు. ఏమిటి వీటిలో తేడా అంటే, ఈ ప్రతి వేద శాఖలో కూడా, వేదంలో కూడా మంత్రము, బ్రాహ్మణము అంటే మంత్రాలు చెప్పేది సంహిత అంటారు.
ఏం చేస్తున్నారు?
అలాగే బ్రాహ్మణం ఆ విధి విధానములు చెప్పేటువంటిది. అర్ధవాదలో అని వాటి యొక్క అంటే దీంట్లో మనం చేసేటువంటి కర్మల గురించి, అవి నిషిద్ధ కర్మలు కావచ్చు, చేయవలసినటువంటివి కావచ్చు, వాటి యొక్క గొప్పతనాన్ని, ప్రాశస్త్యాన్ని, అలాగే ఏదైనా చెడు పనులు అయితే ఆ చెడు చేయొద్దు అని చెప్పడానికి ఉద్దేశించినవి అర్థవాద వాక్యములు అంటారు. ఈ అర్థవాదలు, బ్రాహ్మణములు, మంత్రములు అన్నీ స్పష్టంగా కనిపించేవి, విడివిడిగా ఉండేది దాన్ని శుక్ల యజుర్వేదము అంటారు. అది స్పష్టంగా తెలుస్తుంది కాబట్టి దానికి శుక్ల యజుర్వేదం అని పేరు. ఈ మంత్రములు, బ్రాహ్మణములు, అర్ధవాదులు అన్నీ కలిసిపోయి ఒక చీకటిలాగా మనకు దాంట్లో అది తెలుసుకోవడం చాలా కష్టసాధ్యం పండితుడు కూడా. దాన్ని కృష్ణ యజుర్వేదము అంటారు. ఆ 2 తేడాలు దీంట్లో కనిపిస్తాయి. అయితే ఈ యజుర్వేదంలో, ఈ యజుర్వేదానికి 101 శాఖలు అని. ఏకశతమధ్వర్యు శాఖా వీటిల్లో కృష్ణ యజుర్వేదానికి 86 శాఖలు, శుక్ల యజుర్వేదానికి 15 శాఖలుగా విభజించారు. వీటిల్లో మనకు కృష్ణ యజుర్వేదంలో ప్రకృత కాలంలో తైత్తిరీయ శాఖ, మైత్రాయణీయ శాఖ అని కేవలం 2 వేద శాఖలు మాత్రమే లభ్యమవుతున్నాయి. దీంట్లో కూడా ప్రధానంగా మన దక్షిణ భారతదేశంలో మహారాష్ట్ర దాకా ఈ తైత్తిరీయ శాఖ అధ్యయనం చేసినటువంటి పండితులు చాలామంది ఉన్నారు. ఈ వైశంపాయన మహర్షి యొక్క శిష్య పరంపరలో తిత్తిరి మహర్షి వారి ద్వారా ఇది బాగా ఈ శాఖ అభివృద్ధి చెందింది కాబట్టి దానికి తైత్తిరీయ శాఖ అని పేరు. తిత్తిరినా ప్రోక్తం అధీయంతే తైత్తిరీయాహ అని భట్టోజీ దీక్షితులు కూడా వివరణ ఇచ్చారు. ప్రస్తుతం మనకు ఈ కృష్ణ యజుర్వేదంలో తైత్తిరీయ శాఖ, మైత్రాయణీయ శాఖ 2 శాఖలు మాత్రం కనిపిస్తున్నాయి. అలాగే శుక్ల యజుర్వేదంలో 15 శాఖలకు గాను కాణ్వ శాఖ, మాధ్యందిన శాఖ అని 2 శాఖలు మాత్రమే మనకు కనిపిస్తున్నాయి. ఇంకా సామవేదానికైతే సహస్రం సామశాఖా, 1000 శాఖలుగా విస్తరించింది సామవేదం. అయితే మన దురదృష్టవశాత్తు కేవలం ఆ 1000 శాఖల్లో 3 శాఖలు మాత్రమే ప్రస్తుతానికి మనకు లభ్యమవుతున్నాయి. గౌతమ శాఖ, జైమినీయ శాఖ, ప్రాణాయనీయ శాఖ అనే 3 శాఖలు మాత్రమే సామవేదంలో ప్రకృతంలో మనకు లభ్యమవుతున్నాయి. అలాగే అథర్వణ వేదానికి అథర్వుడు అంటే ప్రజాపతి, ఆయన యొక్క కుమారుడు వశిష్ఠాది మహర్షులందరూ కూడా అథర్వులే అవుతారు కాబట్టి వాళ్ళు దర్శించిన మంత్రాలకి అథర్వణ వేదం అని పేరు పెట్టారు. ఈ నవధా ఆథర్వణో వేద, ఈ అథర్వణ వేదం 9 శాఖలుగా విభజింపబడింది. వాటిల్లో కూడా 2 శాఖలు మాత్రమే మనకు కనిపిస్తున్నాయి ప్రస్తుతం. శౌనక శాఖ, పిప్పలాద శాఖ. అంటే ప్రకృత కాలంలో మనం ఈ అఖండ వేదరాశిలో మనం ఎంతో చాలా తక్కువ మాత్రమే మనకు లభ్యమవుతోంది. అంటే మొత్తం 4 వేదాలకి గాను 1131 వేద శాఖలు ఉండవలసి ఉంటే దాంట్లో ప్రకృతం మనకు లభ్యమయ్యేవి కేవలం 11 శాఖలు మాత్రమే మనకు లభ్యమవుతుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మన భారతదేశం మీద అన్యమతస్థులు వీళ్ళందరూ అనేక రకాల దాడులు చేయడం ద్వారా మన సనాతన ధర్మాన్ని ఎంతో దెబ్బతీశారు.
ఇంకా వీటిల్లో కొన్ని శాఖలని ఇప్పుడు ఉన్న 11 శాఖల్లో కూడా మహానుభావులు, పెద్దలు, జగద్గురువులు వీటిని జాగ్రత్తగా సంరక్షించి ఎవరో ఒకళ్ళిద్దరు ఆ పండితులు ఉంటే వాళ్ళ దగ్గర కొంతమంది విద్యార్థులను పంపించి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకొని దాన్ని మళ్ళీ పరంపరగా వచ్చేటట్టుగా ప్రయత్నించారు. కాబట్టి ఈ మాత్రం ఒక 11 శాఖలైనా మనకు లభ్యమవుతున్నాయి. ఈ వేద శాఖలన్నింటినీ కూడా ప్రస్తుతం ఉన్న వాటినన్నా మనం జాగ్రత్తగా రక్షించుకొని మనం ఈ లోకాన్ని, ఈ వేదాన్ని రక్షించడం ద్వారా, ఈ వేద శాఖలను రక్షించడం ద్వారా మనం లోకక్షేమాన్ని కోరుకోవాలి.